Hi, hello, welcome back to our garimellas vlogs. మన దేశంలో సాహిత్య సంస్కృతి పోషణకు ఎంతో పెద్దపీట వేసిన కవి సార్వభౌములు అలసాని పెద్దన, శ్రీనాథుడు ఇలా చాలా మంది ఉన్నారు. సో అలాగే వీళ్ళందరినీ కూడా పెంచి పోషించి ఎంతో చక్కగా వారిని గౌరవంగా చూసుకునేటటువంటి చక్రవర్తులు, రాజులు కూడా మనకు తెలుసు. సో అలాంటి ఒక చక్రవర్తి గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే శ్రీకృష్ణదేవరాయల గురించి చెప్పుకుంటూ ఉంటాం. సో శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్నటువంటి ఈ ఇద్దరు కవులు ఎన్ని పద్యాలను రాశారు, ఆ పద్యాల తాలూకా సారాంశం ఏంటి, అసలు అక్కడ జరిగేటటువంటి పరిస్థితులు ఏంటి, ఇలాంటి విషయాలన్నింటినీ ఈ రోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాం. మన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సామాజిక విశ్లేషకులు రామకృష్ణ గారిని అడిగి ఇంకెందుకు ఆలస్యం, మన ప్రోగ్రాంలోకి welcome చెప్దాం. సార్కి నమస్తే చెప్తాం. సార్ నమస్తే.
నమస్తే.
సో మనం చూసుకున్నట్లయితే కనుక శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలో దూర్జటి కవి ఉన్నప్పుడు ఆయన్ను చూసి ఎటువంటి పద్యాలను చెప్పడం జరిగింది అంటే వాళ్ళిద్దరి మధ్య కూడా సంభాషణ మాక్సిమం ఈ పద్యాల రూపంలోనే ఉండేది అనేటటువంటి ఒక ఇది ఉందన్నమాట. సో అలా ఒక మంచి పద్యం మన ప్రేక్షకుల కోసం.
దూర్జటి కవీంద్రుడు శ్రీకాళహస్తీశ్వర శతకం అనే ఒక పద్య కవిత్వం రాసి శ్రీకృష్ణదేవరాయలకి ఇచ్చారు. శ్రీకృష్ణదేవరాయలు ఆ పుస్తకం చదివి అందులో ఎక్కువగా శృంగారం మీద, ఆడవాళ్ళని వర్ణించడం, శృంగారం మీద ఎక్కువ పద్యాలు ఉంటాయి. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలకి శ్రీకాళహస్తి ఆ శతకం నచ్చింది. కానీ ఎక్కువ పద్యాలు ఉన్నాయంటే అతనికి ఏదో ఒక చిన్న అనుమానం వచ్చింది ఆ దూర్జటి మీద. అప్పుడు ఆ దూర్జటిని చూసి శ్రీకృష్ణదేవరాయలు చెప్పే పద్యం ఇది. స్తుతమతి అయిన ఆంధ్ర కవి దూర్జటి పల్కుల కేల కలిగెనో అతులితి మాధురీ మహిమా. స్తుతమతి అయిన ఆంధ్ర కవి దూర్జటి పల్కుల కేల కల్గెనో అతులితి మాధురీ మహిమ. అప్పుడు తెనాలి రామలింగడు లేచి, హా తెలిసన్ భువనైక మోహనోద్దత సుకుమార వార వనిత జనత ఘనతాపహరి సంతత మధురాదరోదిత సుధారసధారలు గ్రోలుటంజుమి. అంటే దీని అర్థం ఏంటంటే శ్రీకృష్ణదేవరాయలకి అతని మీద ఒక అనుమానం వస్తే అప్పుడు ఈ తెనాలి రామలింగడిని పంపించి ఏంటి అతను కనుక్కోమంటే, తెనాలి రామలింగడు అతను రోజు ఎక్కడెక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఆయన వెనకాతల వెళ్ళి చూస్తే అప్పుడు కృష్ణదేవరాయలు రాజ్యంలో ఒక వీధుల్లో ఈ వీళ్ళు ఉండేవాళ్ళు, వేశ్యలు, అందమైన వేశ్యలు ఉండేవాళ్ళు. అప్పుడు ఈ దూర్జటి ఆ వేశ్యలు ఆ వీధిలో ఎక్కువగా తిరుగుతుండేవాడట. అప్పుడు ఈయన వెనకాతలు వెళ్తుండి చూశాడనమాట.
అప్పుడు ఈ కృష్ణదేవరాయలు ఎందుకు ఆ సుందరుల ఎక్కువగా సుందరాంగుల మీద అతను పద్యాలు రాస్తున్నాడంటే, భువనైక మోహనోదత, ఈ ప్రపంచంలో అందమైన అమ్మాయిలు, సుకుమార వార వనిత జనత, సుకుమారంగా ఉండి మంచి అందమైన అమ్మాయిలుండి, ఘనతాప హరిసంతత మధురాధ రోదిత సుధారస దారలు గ్రోళ్ళు, అటువంటి అందమైన అమ్మాయిల తాలూకా అందాలని ఎంజాయ్ చేయడంలో తప్పు లేదు. ఆయన అలాగే ఆ వీధుల్లోనే తిరుగుతున్నాడు, నేను చూశాను అని ఈ తెనాలి రామలింగడు చెప్పే ఇదన్నమాట పద్యం.
బాగుంది సార్, చాలా చక్కగా చెప్పారు. అంటే జనరల్గా ఇవి చూసినప్పుడు కవిత్వం ఆటోమేటిక్గా వస్తుందని చెప్పడం అనేది జరిగింది. అయితే శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానంలో ఉండేటటువంటి మరో మహాకవి మన అల్లసాని పెద్దన్న గారు. సో అల్లసాని పెద్దన్న గారిని చూసి శ్రీకృష్ణ దేవరాయలు ఒక మంచి కావ్యం నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని చెప్పడం, అంటే ఒక మంచి కావ్యం రాయండి అని చెప్పినప్పుడు మన అల్లసాని పెద్దన్న గారు ఎలా రియాక్ట్ అయ్యారు? యాక్చువల్లీ జనరల్గా ఏంటంటే మంచి ఎప్పుడు జనరల్గా ఉండేటప్పుడు నీ నుంచి నేను ఇంకొంచెం బెటర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్నప్పుడు ఎవరికైనా సరే చిన్న ఇది వస్తుంది, అంటే ఇప్పటివరకు నేను చేసినవి కరెక్ట్ కాదా, బాగాలేవా అనేసి. సో అలా అల్లసాని పెద్దన్న గారు ఏమైనా రియాక్ట్ అయ్యారా లేదా ఏంటి అని?
కృష్ణదేవరాయలు అల్లసాని పెద్దన్ని ఒక మంచి కావ్యం రాయమన్నప్పుడు ఈ అల్లసాని పెద్దన ఒక కావ్యం రాయాలంటే ఈ ఐటెంలన్నీ ఉండాలి, ఇలా ఉండాలి అని. నిరుపహతి స్థలంబు రమణీ ప్రియ దూతికి తెచ్చి ఇచ్చే కప్పురపు విడే ఆత్మకింపైన భోజనం ఊయల మంచమెప్పు తప్పురై రసజ్ఞులు ఊహ తెలియకగల రసజ్ఞులు దొరకనగాక ఊరక కృతుల్ రచయింపమనంగ శక్యమే. అంటే ఒక ఆహ్లాదకరమైన ప్లేస్ ఉండాలి, ఒక మంచి చిలికత్తె మంచి భోజనం తెస్తూ, ఓ మంచి కర్పూరం, ఈ ఈ సుగంధ ద్రవ్యాలు అవన్నీ తీసుకొని వస్తూ, మనకి నచ్చినటువంటి భోజనం పెడుతూ, ఊయల మంచంలో ఊగుతూ, ఈ చెప్పే పద్యంలో తప్పులు ఒప్పులు తెలియ రసజ్ఞులు ఉండాలి. ఇది ఎంత బాగా చెప్తున్నాడో లేదని మెచ్చుకునే వాళ్ళు ఉండాలి. ఇటువంటివన్నీ ఉంటేనే మేము మంచి కవిత్వం రాయగలం. మీరు సడన్గా మామూలు కవిత్వం రాయమంటే రాయలేము, ఇవన్నీ దొరికితేనే రాయగలం అని చెప్పే పద్యం.
సో కవుల్ని ఇంత చక్కగా ఎంటర్టైన్ చేస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు మనం అందిస్తే ఖచ్చితంగా ఒక మంచి సాహిత్యాన్ని, కవితను మనం చూడొచ్చని అల్లసాని పెద్దన గారు చెప్పకనే చెప్పారనమాట ఈ పద్యంలో. సో చాలా బాగుంది. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక శ్రీకృష్ణ దేవరాయలు చనిపోయిన సందర్భంలో అల్లసాని పెద్దన చెప్పినటువంటి ఒక పద్యం మన తెలుగు వారందరికీ కూడా చాలా ఇష్టమైనది. అండ్ రెండోది ఏంటంటే మ్యాక్సిమం అలాంటి సందర్భంలో చెప్పిన పద్యాలకు ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది. సో ఆ పద్యం మా ప్రేక్షకుల కోసం ఒకసారి.
శ్రీకృష్ణదేవరాయలు మరణించినప్పుడు ఈ అల్లసాని పెద్దన బాధతో చెప్పే పద్యం అన్నమాట. ఎదురైన చోతన మదకరేంద్రము నిల్పి కేలు తయసగ ఎక్కించుకునియే మను చరిత్రం వందుకొను వేల పురమేల్గా తన కేల పల్లకి ఎత్తే గోకట గ్రామ అనేచ గోకట గ్రామాజులనేక మందు అడిగిన సీమలు నుచ్చే బిరుదైన కవికి తగుతవని ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దనని పిల్చునట్టి కృష్ణరాయలతో దివికేగలేక బ్రతికియున్నాడు జీవోత్సవంబు నగుచూ. అంటే ఈ పద్యం ఏంటంటే, కృష్ణదేవరాయలు బ్రతుకునేటప్పుడు తను అల్లసాని పెద్దన కనబడగానే తన చెయ్యిచ్చి తన ఏనుగు మీద ఎక్కించుకునేవాడట. అలాగే ఒకసారి తను పల్లకిలో వెళితే నన్ను పల్లకిలో కూర్చుండబెట్టి అతను ఆ పల్లకిని మోసాడట. అలాగా తనకి ఎక్కడెక్కడ కావలసిన గ్రామాల్లో మంచి గ్రామాల్లో అడిగితే ఆ గ్రామాలన్నీ ఇచ్చాడట. నన్ను ఎప్పుడూ ముద్దుగా ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దన అని పిలిచేవాడు. అటువంటి కృష్ణరాయలు లేక దివికేగలేక, అతను చనిపోయి దివికేగలేక నేను జీవోత్సవంలా బ్రతుకుతున్నాను అని చెప్పే పద్యం.
సో శ్రీకృష్ణదేవరాయలు చనిపోయిన తర్వాత ఆయనతో ఉన్నటువంటి అనుభవాలను పంచుకుంటూ అల్లసాని పెద్దన చెప్పినటువంటి పద్యంలో ఆయనతో తనకున్న ఆత్మీయత, అభిమానాలు, రెండోది ఏంటంటే ఆయన వెళ్ళిపోయినా ఆయనతో పాటు తను వెళ్ళలేకపోయాను అనేటటువంటి ఆవేదన కూడా మనకు కనిపించడం జరిగింది. సో చాలా ఎక్సలెంట్. అసలు వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధం అనేది మనం కూడా చూడొచ్చు ఈ పద్యంలో. నెక్స్ట్ సార్, శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలో ఉన్నప్పుడు డుండివి భట్టు అనే కవికి మన శ్రీనాథుడికి మధ్యలో జరిగినటువంటి పోటీ చాలా రసవత్తరంగా సాగిందని చెప్తుంటారు. కొన్ని సినిమాల్లో కూడా మనం ఆ సీన్స్ ని చూడటం జరిగింది. అయితే ఆ సమయంలో కవి శ్రీనాథ సార్వభౌముడు చెప్పినటువంటి పద్యం ఏంటి? ఆ పద్యం గురించి ఒక్కసారి మన ప్రేక్షకుల కోసం వివరించండి.
శ్రీనాథ కవి సార్వభౌముడు డిండమ భట్టు ఇద్దరికి చంద్రభూష క్రియారాయులని అతని ఆస్థానంలో పోటీ జరుగుతుంది. ఆ పోటీలో ఈ డిండమ భట్టు తెలుగు నుడికారంలో మీది ఏ పద్ధతి ఆచరిస్తారు అంటప్పుడు శ్రీనాథుడు చెప్పే ఈ పద్యం అన్నమాట ఇది. వచియింతు వేమనవాడి పేమన భంగి ఉద్దండలేలలు నొక్కొక్క మాటు ఆసింతు నన్నయ్య బట్టు మార్గంబున ఉభయ వాగ్రవ్యుడొక్కొక్క మాటు వకృచ్చి తిక్కయ్య ప్రకారము వకృచ్చి తిక్కయ్య ప్రకారము రసాభిరుచి బంధముగ నొక్కొక్క మాటు పరిడవింతు ప్రబంధ పరమేశ్వరుని టేమ సూక్తి వైచిత్రి నొక్కొక్క మాటు ప్రౌఢ పరికింతు సంస్కృత భాషయందు పలుకునుడి కారమున ఆంధ్ర భాషయందు ఎవరేమన్న నాకేమి కొరత నా కవిత్వంబు నిజము కర్ణాట భాష అని శ్రీనాథుడు చెప్పే పద్యం. అంటే నన్నయ్యలాగా తిక్కనలాగా సంస్కృతంలోని తెలుగులోని ఏ లాంగ్వేజ్లో అయినా సరే నేను ఏ ఏ పద్యాలైనా సరే చెప్పగలను అనే పద్యం అన్నమాట ఇది.
సో శ్రీనాథ కవి సార్వభౌమ సమయానుసారం, సందర్భానుసారం, అక్కడున్నటువంటి పరిస్థితులను బట్టి ఒక్కొక్క కవిలో ఉన్నటువంటి మాధుర్యాన్ని కూడా నేను ప్రదర్శించగలను. భాష ఏదైనా కూడా నేను అందులో చక్కగా కవితలను రాయగలను అనేటటువంటి తన చాతుర్యాన్ని, స్ఫూర్తిని చెప్పటం జరిగింది ఈ పద్యంలో. సో అందరికీ ఇష్టమైన ఈ పద్యంతో ఈనాటి మన కార్యక్రమాన్ని ముగిద్దాం. మరొక మంచి ఆసక్తికరమైన కార్యక్రమంలో తెలుగు భాష, సాహిత్య, కళ, కవుల యొక్క ప్రాముఖ్యతను, వారు మంచిగా మనందరికీ అందించినటువంటి సాహిత్య విలువలను తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే మేం చేస్తూ ఉంటాం. అలాగే వాటన్నిటినీ కూడా మీ ముందుకు తీసుకుని వస్తూ ఉంటాం. మీ ఆదరాభిమానాలు మాకు ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ మరొక మంచి కార్యక్రమంతో మీ ముందుకు వస్తుంది మీ జ్యోతి. అంతవరకు సెలవు. నమస్కారం.